శ్రావణ మాసంలో దేవాలయాలు అన్నీ భక్తులతో కిటకిటలాడతాయి. అందులో శ్రావణ మాసం మొదటి శుక్రవారం శ్రావణ పంచమి కావడంతో నాగదేవత ఆలయానికి వెళ్లి మొక్కులు చెల్లించుకుందాం అనుకున్న భక్తులకు బురదమయమైన రోడ్లతో ఇబ్బందులు పడ్డారు. వరంగల్ జిల్లా నర్సంపేట సర్వాపురం శివారులో ఉన్న నాగమయ్య దేవాలయానికి భారీగా భక్తులు పోటెత్తారు. మొక్కులు తీర్చుకుందాం అనుకున్న భక్తులకు రెండు కిలోమీటర్ల మేర బురదమయమైన రహదారిపైన కాలినడకన ఇబ్బందులు పడ్డారు. అర్చకులు రామాచారి, శ్రీనివాస్ మాట్లాడుతూ దేవాలయానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు తప్పడం లేదని, అధికారులు ఇప్పటికైనా రహదారిని మరమ్మతులు చేసినట్లయితే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మొక్కులు తీర్చుకుంటారని అన్నారు.
పడతాను మట్టి పడతారు వేస్తారు.
మనం కూడా నీట్గా అదవుతాం. ఇప్పుడు ఈ దారి కాకుండా వేరే దారి ఉన్నది, దేవుని కాడికి పోవడానికి లేనే లేదు. అదే మెయిన్, అదే బాధ ఇక.
చెరువులలోకి వెళ్ళి.
ముప్పై ఐదు సంవత్సరాల నుండి నాగమయ్య గుడికి వస్తున్నాం మేము.
నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః.
నాగమయ్య పొట్లాలమ్మ, నాగమయ్య పొట్లాలు.
సందీప్ నామధేయస్య, భార్గవి నామధేయస్య, శాన్వి నామధేయస్య, సాధ్వి నామధేయస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మనోవాంఛ.
డైరెక్ట్ దానికే పెట్టాను.
శ్రావణ శుక్రవారం సందర్భంగా నాగుల పంచమి నాగదేవుని టెంపుల్కి వచ్చినాం. వచ్చే దారి సరిగా లేకపోవడం వల్ల చాలామంది భక్తులు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. కొంచెం ఎమ్మెల్యే సారే కావచ్చు, దీనికి సంబంధించిన ఏ కాంట్రాక్టర్లే కావచ్చు, దీన్ని కొంచెం పట్టించుకొని దారిని తొందరగా చేయగలరని కోరుతున్నాను.
ఈ నాగ పసునూరి కాలువ మీద ఉన్న నాగదేవత దేవాలయము రోడ్డు సరిగా లేక వచ్చేటువంటి భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. ఎన్ని సంవత్సరాల నుంచి ఎవరు చెప్పినా మొరపెట్టుకున్నా వినడం లేదు. దీని గురించి సరైన చర్య తీసుకోగలరని కోరుచున్నాను. నేను జయపాల్ రెడ్డి, నాగదేవత దేవాలయం యొక్క ధర్మకర్త వాళ్ళ అంకుల్ను. నేను దీన్ని దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏదన్నా చేయగలరని విన్నవించుకుంటున్నాను.